ఇంత మంచి కామెడీ ఉన్న ఎంటర్టైన్మెంట్కి టికెట్ రేట్లు కొద్దిగా ఏదో పెంచినట్టు అనిపిస్తుంది, ఎందుకు sir?
Ticket rate I mean అందరు ఊరినే మీడియాలో హంగామా చేస్తున్నాను, నేను కాదనట్లేదు. కానీ మీకు తెలుసు ఫెస్టివల్ వీకెండ్ ఫోర్ రిలీజెస్ ఉన్నాయి, కొంచెం థియేటర్స్ టైట్ ఉన్నాయి, చిన్న సినిమా కాంపాక్ట్గా రిలీజ్ చేస్తున్నాం అందుకని. ప్లస్ మీరు అబ్జర్వ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆంధ్రాలో తెచ్చిన ఫిఫ్టీ రూపీస్ కూడా ఎక్కడైతే బీసీ స్టేషన్స్లో వంద రూపాయల టికెట్ ఉందో అక్కడ మాత్రమే తెచ్చాం. మిగతా అన్ని చోట్ల ఎక్కడైతే ఎలా ఉందో రేట్లు అలానే ఉన్నాయి. ఎక్కడ రేట్లు స్పెసిఫిక్గా పెంచాలి అని పెంచింది ఏం లేదు. కొన్ని స్టేషన్స్లో కొన్ని ఊర్లో వన్ ఫిఫ్టీ ఉన్నాయి, అక్కడ కొన్ని ఊర్లో హండ్రెడ్ ఉన్నాయి. అలాంటి చోట్ల వన్ ఫిఫ్టీ అమ్ముకుంటానికి ప్రొవిజన్ తెస్తూ అది లీగల్గా ఫిఫ్టీ రూపీస్ తెచ్చాము తప్పితే అదేదో కొత్తగా రేన్ లేట్ అని I mean already ఇప్పుడు దాకా మార్కెట్లో లేని రేట్ ఏమేమి తీసుకురాలా. ఇప్పుడు కొన్ని స్టేషన్స్లో ఆల్రెడీ ఆ రేట్ ఉంటే కొన్ని స్టేషన్స్లో లేదు. కొన్ని థియేటర్స్ లీగల్గానే మనం జియో ఉంటేనే అమ్ముతారు కదా, అలా ఆ ఫిఫ్టీ రూపీస్ ఆ ఈక్వలైజ్ చేయడానికి అన్ని ఏరియాస్లో ఆ ఫిఫ్టీ రూపీస్ జియో తీసుకొచ్చాం అంతే. ఎక్కడ రేటు పెంచింది అని ఏం చేయలే ఎవరు, అది మామూలు రేటే. ఇప్పుడు హైదరాబాద్లో ఎలా ఉందో సింగిల్ స్టేషన్ సింగిల్ థియేటర్స్ రేట్లో అది కూడా అంతే, ఏమి పెంచలే ఎక్కడ. ఈ సినిమాకి ఎక్కడ రేటు పెంచలేదు. అందరికీ సమ్మర్ హాలిడేస్లో అందరూ స్టూడెంట్స్ యంగ్స్టర్స్ చూసే సినిమా కాబట్టి అందరూ వచ్చి కంఫర్టబుల్గా చూసేయడానికి అదే రేట్లు ఉంచాం, అంతేగాని ఎక్కడ ఏం పెంచలేదు దాన్ని.
ఒక ప్రొడ్యూసర్గా కాకుండా ఒక కామన్ ఆడియన్గా ఈ సినిమా మీరు చూసినప్పుడు ఎలా ఎంజాయ్ చేశారు? ఒకవేళ మీరు కనుక రేటింగ్ ఇవ్వాలనుకుంటే మీరు ఎలా ఇచ్చుకుంటారు?
సినిమాలకు రేటింగ్ ఇచ్చే కల్చర్ని నేను నమ్మను అసలు. కానీ నేను బాగా నవ్వుకున్నాను సినిమా. నేను మ్యాడ్ అనే సినిమాకి వెళ్ళి మామూలుగా ఆడియన్గా టికెట్ కొనుక్కుని వెళ్ళేది నవ్వుకుంటానికి. దానికి నేను కంప్లీట్గా నా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఏ రేంజ్ టికెట్ కొనుక్కుని వెళ్తారో ఆ టికెట్ ఆడియన్స్ కంప్లీట్గా సాటిస్ఫై అవుతారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
మీరు సంగీత శోభన్ చేసినటువంటి ఆ ఇంటర్వ్యూ ఫుల్ అసలు సోషల్ మీడియాలో బీభత్సంగా ఇది అవుతుంది సార్. దానిపైన ఎంత అంటే అంత, అంటే ఒక క్వశ్చన్ కూడా దీనికి అవుతుంది. అంటే జాహ్నవి కపూర్ ఫాదర్ని మేము మనమేమైనా ప్రశ్నిస్తామని అన్నారు. అంటే అలాంటివి నువ్వు ప్రశ్నించకూడదా బోని కపూర్ గారిని?
అది జనరల్గా అంత అందమైన కూతురు కనుక ప్రశ్నిస్తే మనకే నష్టం కదా.
అంటే ఆయన తప్పు ఏదన్నా తప్పు ఉన్నా ఇప్పుడు తప్పు ఉన్నప్పుడు తప్పు.
ఆ సమస్య లేదు, అంత అందమైన కూతురు కొన్న వాళ్ళు ఎవరు తప్పు చేయరు జనరల్గా.
<laughs> Okay sir.
Vamsi గారు సార్, అంటే మ్యాడ్ రిలీజ్ అప్పుడు కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, టికెట్స్ ఎవరికైనా నచ్చపోతే వెనక్కి ఇచ్చేస్తానని. మ్యాడ్ టూకి వచ్చేసరికల్లా ఆ అవసరం కనిపించట్లేదు. కానీ ప్రీమియర్స్ దగ్గర నుంచి ఒక బజ్ అనేది స్టార్ట్ అవబోతుంది తెలుస్తుంది. ఎంత ఏ నెంబర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు?
నెంబర్లు ఇవన్నీ తర్వాత సంగతులే. ముందు మీ అందరికి సినిమా బాగా నచ్చి ఇప్పుడు ట్రైలర్కి నవ్వుకున్నట్టే సినిమా బాగా నవ్వుకున్నారని చెబితే దాంతో నెంబర్లన్నీ ఆ వీకెండ్ అనౌన్స్ చేద్దాంలే.
అంటే ట్రైలర్ మ్యాడ్ స్క్వేర్ లాగా లాఫ్ స్క్వేర్ లాగా కనిపిస్తుంది. సో మీ కైండ్ ఆఫ్ అంటే డీజే టిల్లు కానీ మ్యాడ్ కానీ సితారాకి కొత్త విలువను తెచ్చాయి. అంటే ఈ రెండు సినిమాలు ఫర్దర్గా ఈ కాంబినేషన్స్ కూడా ఉండబోతుంది. మ్యాడ్ అండ్ టిల్లుని కలిపే ఉద్దేశం కూడా ఉందని ఏదో చిన్న లీకేజ్ ఇచ్చారు, దాని మీద ఏమైనా వర్క్ చేస్తున్నారు?
అంటే మ్యాడ్ I mean ఈ ముగ్గురు కుర్రాలు సిద్ధు అని కాదు, నెక్స్ట్ ఈ ఈ పాట కూడా ఇంతే సక్సెస్ఫుల్గా అవుతుందని నాకు డెఫినెట్గా తెలుసు. కామెడీ అంతా బాగా పండింది, రాత్రే కాపీ కూడా చూసుకున్నాము. సో Next sucks next franchise film వచ్చినప్పుడు ఈ ముగ్గురు కుర్రాళ్ళని ఒక పెద్ద హీరోతో కలుపుదామని ఒక ఐడియా.
తమన్ అసోసియేషన్ గురించి అండి, కంటిన్యూస్గా ఉంటుంది భీమ్స్ తమన్. తమన్ గారి పార్ట్ ఏంటి ఇందులో? తమన్ గారి అసోసియేషన్ గురించి ఆయన
అంటే మ్యాడ్ వన్ కాలేజ్ ఫిలిం, ఆ చిన్న పిల్లలు ఎయిటీన్ నైన్టీన్ ఇయర్ వాళ్ళు కాలేజ్లో జాయిన్ అయిన ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు, అమ్మాయిలు, లవ్, కాలేజ్లో జరిగే హ్యూమరు, బాస్కెట్బాల్ మ్యాచ్, ఇట్లాంటివన్నీ ఒక రకమైన ఒక ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి బాగా నచ్చుతుంది యూత్లో కానీ ఏ సెంటర్స్లో కానీ. కానీ మ్యాథ్స్ స్క్వేర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు అయి- అయిపోయి పెద్ద బాగా చదవని మాలాంటి చిల్లర వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి చిల్లర
సార్ మీరు మీరు చిల్లర మోస్ట్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ ఎందుకు పక్కన
అవన్నీ పక్కన నేను అనేది బేసిక్ ఇంజనీరింగ్ కాలేజ్ టైంలో చెప్తున్నా, ఇప్పుడు గురించి కాదు. ఇప్పుడు నలభై ఏళ్ళు పెళ్ళి పిల్లలు ఉన్న వాళ్ళ గురించి కాదు ఇది. ఇరవై మూడేళ్ళు ఇరవై రెండు ఏళ్ళలో పెద్దగా ఇంజనీరింగ్ చదివి పెద్ద బాగా చదవకుండా ఎంఎస్లు యూఎస్లు ఇవన్నీ కాకుండా బ్యాచ్ ఉంటారు కదా కొంతమంది, క్యాంపస్ ఇంటర్వ్యూలు కాకుండా బ్యాచ్. ఆ బ్యాచ్ ఒక ముగ్గురు నలుగురు కలిసి గోవా వెళ్తే చేసే అల్లరి చిల్లర పనులన్నీ మాస్గా ఉంటాయి కదా, క్లాస్గా అయితే డెఫినెట్గా ఉండవు కదా. కాబట్టి ఈ మాస్ మూమెంట్స్ అన్నింటినీ ఎలివేట్ చేయడానికి తమన్ గారుగా ఉంటే బెటర్ అనిపించింది నాకు. అందుకని తమన్ ఉంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ వేరే అలాంటి మూమెంట్స్. ఈ సినిమా మోర్ అదే మ్యాడ్, అందుకే మ్యాడ్ వన్తో కంపేర్ చేసుకోకండి, ఇది more of a mass film, more comedy film, mass moments ఎక్కువ ఉంటాయి.
నెల్సన్ అనౌన్స్మెంట్ ఎప్పుడు ఉండొచ్చు సార్?
ఇంకా హీరో ఫైనల్ అవ్వాలి, హీరో ఫైనల్ అవగానే చెప్తా.
హీరో పేరు వినిపిస్తుంది కదా సార్.
హీరో మీకు వినిపించవచ్చు, నేను నెల్సన్ గారు సినిమా చేయడం కన్ఫర్మ్ అయింది నెక్స్ట్ ఇయర్. హీరో ఎవరు అనేది కన్ఫర్మ్ చేయాలి ఇంకా.
లాస్ట్ సమ్మర్కి డీజే టిల్లు స్క్వేర్ వచ్చింది, ఈసారి మ్యాడ్ స్క్వేర్. ప్రతి సమ్మర్కి మీ బ్యానర్ నుంచి ఒక ఎంటర్టైనర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడి నుంచి.
చూస్తే హై స్కేల్ పెద్ద సినిమాలు చూస్తున్నారు, పెద్ద హీరోలు జానర్ కైండ్ ఆఫ్, లేదంటే మంచి కామెడీ సినిమా చూస్తున్నారు కదా. అందుకని వీటిల్లో ఏదన్నా ఎక్స్ప్లోర్ చేసుకుంటే బెటర్ కదా.
నేను కూడా సార్.
అందుకని కామెడీ సినిమాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దామని.
టిల్లు క్యూబ్ నెక్స్ట్ సమ్మర్,
వంశీ గారు, పెద్ద సినిమాలు చేయడంలో తృప్తి ఉంటుందా? ఇలాంటి మ్యాడ్ స్క్వేర్ లాంటి చిన్న సినిమాలు చేయడంలో తృప్తి ఉందా? ఏది ఛాలెంజింగ్ ఉంది, ఏది ఎంజాయ్ చేస్తారు?
మా టీవీ వాళ్ళు ఫోన్ చేసి ఏది శాటిలైట్ అడిగి కొంటారో ఆ సినిమాలు తీస్తే తృప్తి ఎక్కువ ఉంటుంది. మేము ఫోన్ చేసి మా శాటిలైట్ కొనండి అడగకుండా వాళ్ళే ఫోన్ చేసి మా మీకు శాటిలైట్ కావాలంటే నేను అడిగే సినిమాలు తీస్తే బెటర్ అని.
అదే నెక్స్ట్ సమ్మర్కి టిల్లు క్యూబ్ వచ్చే అవకాశం ఉందా వంశీ గారు? ఎట్లా?
లేదు లేదు, నెక్స్ట్ సమ్మర్కి సిద్ధు నేను వేరే జానర్ సినిమా చేస్తున్నాం, అది వస్తుంది నెక్స్ట్ సమ్మర్కి.
లూసిఫర్ టూ సినిమాలో, ఎంపురాన్ టూ సినిమాలో ఆ సినిమా ప్రెస్ మీట్లో ఒక దిల్ రాజు గారిని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఏంటి సార్ థియేటర్స్ అన్ని మీరే తీసేసుకుంటున్నారా ఏంటి అంటే, మిగతా ప్రొడ్యూసర్ కూడా చాలా తెలివైన వాళ్ళే అండి, వాళ్ళ గురించి మీరు ఎవరు టెన్షన్ పడక్కర్లొద్దు, వాళ్ళందరికీ కూడా థియేటర్స్ ఉంటాయి అని చెప్పి. సో దాని మీద ఏమంటారు? మీరు తెలివైన వాళ్ళని తెలుసు, బట్ మీకు సఫిషియెంట్గా మీ మూవీకి తగ్గట్లుగా, మీ మూవీకి ఆడియన్స్లో ఉన్న రెస్పాన్స్కి తగ్గట్లుగా థియేటర్స్ వచ్చాయి అనుకుంటున్నారా?
లేదండి, చాలా తక్కువ పడి చిన్న సినిమాని తొక్కేస్తున్నారు. మీరు అందరూ ఎంత సపోర్ట్ చేసి నాకు దీనికి హెల్ప్ చేస్తే అంత బెటర్. చాలా చిన్న సినిమాని, ఎంపురాన్ని, అన్ని పెద్ద సినిమాల మధ్యలో నా చిన్న సినిమాని తొక్కేస్తున్నారు, థియేటర్లు సరిగ్గా ఇవ్వట్లేదు. మీరు అందరూ కొంచెం యాజిటేషన్ లాగా ఏదైనా చేసి పోరాడి నాకు థియేటర్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
వంశీ గారు ఇక్కడ వంశీ, యాక్చువల్లీ మీరు date twenty first twenty ninth announce చేశారు, ట్వంటీ ఎయిత్కి వచ్చారు. ఇప్పుడు ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ ఏమైనా పెయిడ్ ప్రీమియర్స్ అయిపోతున్నారు.
ప్లాన్ చేస్తున్నాం, పెయిడ్ ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నాము. కానీ లిమిటెడ్ I mean limited ఏ స్టేషన్స్లో ఆమె నీటిలో ప్లాన్ చేద్దామని ఒక ఐడియా ఉంది. ఎందుకంటే నాకు ఇంకా ఇండియన్ కాపీ రెడీ అవ్వాలా, ఆ కాపీ రెడీ అయిన దాన్ని బట్టి ఎంత మందికి డిస్పోజ్ చేయగలుగుతామో కంటెంట్ చూసి దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం ప్రీమియర్స్ అని వెయిటింగ్.
ఇందాక మాట్లాడుతూ మీరు గ్లామర్ అంటే అమ్మాయిలు అందంగా ఉంటే బాగుంటున్నారు. మీ సినిమాలో అసలు గ్లామర్ అమ్మాయి కనిపించలేదు ఎవరు. ఈ సినిమాలో నలుగురు హీరోలు అందంగా ఉన్నారని హీరో
అమ్మాయిలందరినీ దాచాం సినిమాలో. మీకు బోరు కొట్టినప్పుడల్లా ఒక అమ్మాయి వస్తుంది సినిమాలో.
అంటే ఎంతమందిని పెట్టారు సినిమా? లాస్ట్ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, ముగ్గురు హీరోలకి ఈసారి.
గోవాకి వెళ్ళినప్పుడు హీరోయిన్ని, గర్ల్ ఫ్రెండ్ని, భార్యల్ని తీసుకుని వెళ్ళరు కదా, అక్కడికి వెళ్ళి అక్కడ అమ్మాయిలు సెట్ చేస్తారు. అలానే అక్కడికి వెళ్ళి అమ్మాయిలు సెట్ చేశారు. ఆ అమ్మాయిలు అందరూ మీకు సినిమా స్టార్ట్ అయిన తర్వాత కనబడుతూ ఉంటారు అప్పుడప్పుడు అట్లా.
వంశీ గారు, మీరు ఎంగేజ్లో ఉన్నప్పుడు గోవా వెళ్ళినప్పుడు ఎట్లా ఎంజాయ్ చేశారు?
మా అన్ని బ్యాంకాక్ అండి, గోవా కాదు.
వంశీ గారు, వంశీ గారు, ఇంతకుముందు సినిమాలు రిలీజ్కి ముందు రోజే మీడియా షోస్ వేసేవారు కదా, సో ఇప్పుడు రిలీజ్ రోజుకే వేయడానికి రీజన్ ఏంటి సార్?
అదేం లేదు, ఇది యాక్చువల్లీ ప్రీమియర్స్ చేసేద్దామని నాకు ఐడియాతో మీడియా షో రిలీజ్ మార్నింగ్ పెట్టాము. యాక్చువల్లీ నేను నేను వేణుగోపాల్ గారు అనుకుని మీడియా షో అంటే ఒక మీడియా వాళ్ళు వచ్చి చూడకుండా ఈ ఫ్రైడే ఈవినింగ్ కానీ సాటర్డే ఈవినింగ్ కానీ పెడితే మీడియా వాళ్ళు కూడా విత్ ఫ్యామిలీస్ వచ్చి ఒక డిన్నర్ లాగా అరేంజ్ చేసి ఒక చిన్న ఈవెంట్ లా చేసి మీడియా షో చేద్దాం అనుకున్నాం. కానీ ఇది ఏంటంటే ట్వంటీ సెవెంత్ ప్రీమియర్స్ పడుతుందేమో అనే ఉద్దేశంలో ట్వంటీ ఎయిత్ మార్నింగ్ పెట్టేసాం అది. అందుకే
వంశీ గారు, సినిమాలో ట్రైలర్లో అనుదీప్ గారిది బాగుంది, ఆయన కనిపించినప్పుడు బాగా నవ్వు వస్తుంది. సో ఆయన ఆయన రోల్ ఎలా ఉండబోతుంది ఏంటి?
మంచి మంచి క్యామియో సెకండ్ హాఫ్లో మంచి హై పాయింట్లో వస్తుంది.
యాక్చువల్లీ అనుదీప్ మంచి కామెడీ డైరెక్టర్ కదా, సో అలాంటి ఆయన కూడా ఇలా ఒక మంచి ఆర్టిస్ట్గా ఏమైనా చేసే అవకాశం ఉందా? అనుదీప్తో చేయాలండి ప్రాజెక్ట్?
అది ఆయన అడగాలి మీరు, ఆయన చేద్దామంటే అప్పుడు ఆలోచించాలి, కానీ నాకైతే ఐడియా లేదు ప్రస్తుతానికి.
సో ఆ మధ్యన మీరు ఇంటర్వ్యూలో చెప్తూ ఈ సినిమాకి కథ కథనం అవసరం లేదు, ఏ, నవ్విస్తే ఎంటర్టైన్ చేస్తే సరిపోతుంది
నేను సార్ దాన్ని బూతులా వాడుతున్నాను. నేను సినిమా కథ కథనం అవసరం లేదు అంది పైన ఐదుగురు హీరోలకి మాత్రమే, ప్రతి సినిమాకి కాదు.
సార్.
కానీ ఈ సినిమాలో కథ ఉందనుకోకండి, ఈ సినిమాలో అయితే కథ లేదు, ఇది కామెడీ సినిమా. రండి, ఇప్పుడు ట్రైలర్లో ఎలా పంచుల మీద పంచులు పడినాయో ఒకదాని తర్వాత ఒకటి అట్లా పంచులు ఒక మూమెంట్స్లో ఆ పంచులు పడుతూ ఉంటే తప్పితే కథ ఎక్స్పెక్ట్ చేసి దయచేసి రామాకండి ఈ సినిమాకి. ఓన్లీ నవ్వుకుంటానికి రండి, సమ్మర్లో హ్యాపీగా నవ్వుకుంటానికి రండి.
సో బన్నీ త్రివిక్రమ్ సినిమా ఎప్పుడు ఉండబోతుందండి? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో స్టార్ట్ అవుతుందండి.
వంశీ గారు, మీ ప్రమోషన్స్లో కానీ మీ వీటిలో కానీ నారాయణ నితిన్ గారు మామూలు మధ్యలో ఉన్నారని చెప్పి ఈసారి మార్చారైంది స్టేజ్ మీద, సంగీత్ మధ్యలోకి వచ్చాడు ఈసారి.
అదే నేను తర్వాత చూసా ఈ మధ్యలో ఎందుకు మార్చారని, అందుకే ఈసారి ఏ కాంట్రవర్సీ ఉండకూడదని విష్ణుని పెట్టాం మధ్యలో ఈసారి.
సార్, మీ ఆ, సినిమాలు కన్ మీరు చూజ్ చేసుకునే కంటెంట్ చాలా బాగుంటుంది, కానీ రిలీజ్ విషయంలో కొంచెం అటు ఇటు తేడా కనిపిస్తుంటుంది. జామ్ జామ్ ప్యాక్ కాంపిటీషన్లో మీ సినిమాలు రిలీజ్ అయ్యి రీచ్ ఎక్కువ కాలేదు, కాకపోతున్నాయి అనేది ఫీలింగ్. మీరేమంటారు సార్? ఈ పోటీలో ఈ సినిమాని రిలీజ్ చేయడం ఆ, అంత అవసరం?
ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కుదురుతుందండి, దాని ఏముంది. లాస్ట్ టైం రెండు లాస్ట్ రెండు సార్లు the other films perform better, the very happy. వేరే సినిమా కూడా ఆడింది, నా సినిమా కూడా ఆడింది, నా సినిమా ఏం ఫెయిల్ అవ్వలేదు కదా. ఈసారి నా సినిమా బెటర్గా ఆడుతుందేమో చూద్దాం అంతే.
మీ మీ సినిమా మీద కాన్ఫిడెన్స్తోనే ఈ పోటీలో ఉన్నారండి?
అవును, ఆబ్వియస్లీ కాన్ఫిడెంట్ ఉంటేనే కదా మంచి డేట్ వేస్తాం కావాలని. ఉగాది, రంజాన్ అన్ని ఫోర్ డేస్ హాలిడేస్ వస్తున్న వీకెండ్ డేట్. I mean రెండు సినిమాలు ఎప్పుడూ తీసుకోగలుగుతాయి. I mean పక్క లాంగ్వేజ్ సినిమాలు మనం ఎప్పుడు డిక్టేట్ చేయలేం కదా, వాళ్ళ డేట్స్ వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్ ప్రిఫరెన్సెస్ వాళ్ళకి ఉంటాయి, అవి మనం ఏం డిక్టేట్ చేయలేం. కాబట్టి మా రెండు సినిమాలకి అయితే కంఫర్టబుల్ థియేటర్స్ అన్నీ ఉన్నాయి, సో ప్రాబ్లం ఏం లేదని ప్లాన్ చేసి వచ్చాం.
సార్, ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమా మీ బ్యానర్లో ఫిఫ్టీ ఎయిత్ సినిమా అంటున్నారు, నిజమేనండి?
జరిగితే వెరీ హ్యాపీ కదండి, దానికంటే ఏం కావాలి.